మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రాత్రి. ప్రపంచం అంతా చీకటిలో మునిగిపోయినా ఆ రాత్రి ఆధ్యాత్మిక కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ పవిత్రమైన దివ్య రాత్రినే మహాశివరాత్రి అంటారు. శివుడి మహారాత్రి, ఇదే మహాశివరాత్రి యొక్క అర్థం. ఈ రాత్రి శివతత్వం భూమిపై అత్యంత శక్తివంతంగా ఉంటుంది అని పురాణాలు చెబుతాయి. అందుకే కోట్లాది భక్తులు ఉపవాసం, జాగరణ, శివారాధన చేస్తారు. మహాశివరాత్రిని ఎందుకు జరుపుకుంటారు? పురాణాల ప్రకారం ఈ రోజునే పరమేశ్వరుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. హిమాలయాల్లో జరిగిన ఆ దివ్య కళ్యాణం దేవతలతో, ఋషులతో, గంధర్వులతో ఘనంగా జరిగింది. అందుకే ఈ రాత్రిని శివపార్వతుల కళ్యాణరాత్రిగా భావిస్తారు. ఇంకో మహిమ, బ్రహ్మ, విష్ణువులకు తన అనంతత్వాన్ని తెలియజేయడానికి శివుడు అంతంలేని జ్యోతిస్తంభంగా ప్రత్యక్షమయ్యాడు. ఆ లింగరూప ప్రత్యక్షమే లింగోద్భవం. అందుకే శివలింగారాధనకు ఈ రాత్రి అత్యంత ప్రాముఖ్యం. ఇంకా ఒక విశేషం, సముద్రమథనం సమయంలో హాలాహల విషం ఉద్భవించింది. ఆ విషం లోకాన్ని నాశనం చేయబోతున్నప్పుడు శివుడు దానిని గ్రహించి లోకాన్ని రక్షించాడు. విషం ఆయన కంఠంలో నిలిచిపోయి ఆయన నీలకంఠుడయ్యాడు. ఈ త్యాగాన్ని స్మరించుకునే రాత్రి కూడా ఇదే మహాశివరాత్రి. ఈరోజు భక్తులు ఏమి చేస్తారు? ఉపవాసం ఉంటారు, శివాలయాలకు వెళ్తారు, శివలింగానికి అభిషేకం చేస్తారు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, గంగాజలం, పంచామృతంతో శివార్చన చేస్తారు. బిల్వదళాలు సమర్పిస్తారు. ఎందుకంటే ఒక్క బిల్వదళం సమర్పించినా కోటి యజ్ఞఫలం లభిస్తుంది అని విశ్వాసం. మహాశివరాత్రి రాత్రి నిద్రపోరు. రాత్రంతా భజనలు, నామస్మరణ, రుద్రపారాయణం చేస్తారు. ఓం నమఃశివాయ మంత్రం ఈ రాత్రి జపిస్తే 1,00,000 సార్లు చేసిన ఫలితం వస్తుందని చెబుతారు. ఇప్పుడు ఈ మహిమను తెలియజేసే ఒక అద్భుతమైన కథ. ఒకప్పుడు ఒక గిరిజన వేటగాడు ఆహారం కోసం అడవికి వేటకు వెళ్ళాడు. రాత్రైంది. జంతువులు కనిపించలేదు.
అతను ఒక పెద్ద చెట్టుపైకి ఎక్కి విల్లు బాణం చేతిలో పట్టుకుని ఎదురుచూస్తూ కూర్చున్నాడు. అతనికి తెలియదు ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉందని. సమయం గడవడానికి అతను చెట్టు ఆకులు తెంపి కింద పడేస్తూ ఉండేవాడు. ఆ ఆకులు బిల్వదళాలు. అవి నేరుగా శివలింగంపై పడుతున్నాయి. అతనికి తెలియకుండానే శివార్చన జరుగుతోంది. రాత్రంతా అతను నిద్రపోలేదు. వేటకోసం జాగారం చేశాడు. ఆహారం కూడా తినలేదు. అనుకోకుండా ఉపవాసం చేశాడు. ఇలా ఉపవాసం, జాగరణ, బిల్వార్చన మూడూ కూడా ఒకేసారి జరిగిపోయాయి. ఉషోదయం సమీపించింది. అప్పుడే దివ్యకాంతి ప్రత్యక్షమైంది. ఆ కాంతిలోనుంచి జటాజూటధారి, పులిచర్మ వస్త్రధారి, త్రిశూలధారి సాక్షాత్ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. వేటగాడు భయంతో నమస్కరించాడు. శివుడు స్మితంతో అన్నాడు, ఓ వేటగాడా, నువ్వు తెలియక చేసినా ఈ మహాశివరాత్రి రాత్రి నన్ను ఉపవాసంతో, జాగరణతో, బిల్వదళానతో ఆరాధించావు. నీ భక్తికి నేను సంతోషించాను అని ఆశీర్వదించాడు. అతని పాపాలన్నీ క్షమించి అతనికి మోక్షం ప్రసాదించాడు. ఆ వేటగాడి ఆత్మ దివ్యలోకానికి ఎగసిపోయింది. ఈ కథ మనకు చెప్పేది, భక్తి తెలిసి చేసినా తెలియక చేసినా మనసు శుద్ధిగా ఉంటే శివుడు కరుణిస్తాడు. అందుకే మహాశివరాత్రి రాత్రి ఉపవాసం ఉంటారు, జాగారం చేస్తారు, శివనామం జపిస్తారు, అభిషేకం చేస్తారు. ఎందుకంటే ఈ ఒక్క రాత్రి భక్తి జన్మజన్మల పాపాలను దహనం చేస్తుంది, మోక్షమార్గాన్ని ప్రసాదిస్తుంది. ఈ మహాశివరాత్రి పర్వదినం మనలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన వెలుగును నింపాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిద్దాం. ఓం నమః శివాయ.